సో పాలిటీ క్లాసెస్లో భాగంగా fundamental rights అనే కాన్సెప్ట్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. సో fundamental rights అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఏ ఎగ్జామ్ అయినా కూడా, యూపీఎస్సీ అయినా కూడా, ఎస్ఎస్సి అయినా కూడా, టీజీపీఎస్సీ అయినా కూడా, ఏ ఎగ్జామ్ అయినా కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాలిటీ నుండి వచ్చే క్వశ్చన్స్లో ఒక 10 క్వశ్చన్స్ మనకు ఎగ్జామ్లో కనుక అడిగితే అందులో నుంచి కంపల్సరీ ఒక 2 or 3 questions అయినా కూడా fundamental rights నుంచి అడుగుతాడు కంపల్సరీ. ఇది మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఒకసారి అనలైజ్ చేయండి, మీకు కంపల్సరీ తెలుస్తుంది. సో టాపిక్లోకి వెళ్తే fundamental rights. సో తెలుగులో మనకి ప్రాథమిక హక్కులు అని అంటారు కదా. సో వీటికి ప్రాథమిక హక్కులు అని ఎందుకు మెన్షన్ చేశారంటే, ఎందుకు పెట్టారంటే పేరు, మనకున్న హక్కులలోకి, మనకున్న రైట్స్లో అన్నిటికంటే ఇవి చాలా ప్రాథమికమైనవి, ఇవి చాలా ఫండమెంటల్ అంటారు, అంటే ప్రైమరీ రైట్స్ అనమాట. ఇవన్నీ కంపల్సరీ ఉండే, ఏ హక్కులు ఉన్నా లేకపోయినా ఈ దేశంలో ఒక పౌరుడుగా ఉన్నామంటే కంపల్సరీ ఈ హక్కులు అందరికీ వర్తించాలన్నమాట. సో అందుకోసమని దీన్ని ప్రాథమిక హక్కులని మెన్షన్ చేయడం జరిగింది మన రాజ్యాంగంలో. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి మన పార్ట్ 3, మన రాజ్యాంగంలో పార్ట్ 3లో ఇవి మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఆర్టికల్ నుంచి ఇవి స్టార్ట్ అవుతున్నాయి fundamental rights అంటే ఆర్టికల్ 12 నుంచి ఆర్టికల్ 35 వరకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనందరికీ తెలుసు ఆల్రెడీ ఇవి ఏ కాన్స్టిట్యూషన్ నుంచి మనం ఇన్స్పైర్ అయినామంటే బిల్ ఆఫ్ రైట్స్. ఆ బిల్ ఆఫ్ రైట్స్ ఏంటంటే యూఎస్ఏ కాన్స్టిట్యూషన్లో ఉన్న fundamental rights, it's like fundamental rights అనమాట. సో అండ్ ఆల్సో మనం ఈ పార్ట్ 3 ఆఫ్ the కాన్స్టిట్యూషన్ని Magna Carta of the India అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. మ్యాగ్నా కార్టా అంటే మీనింగ్ ఏంటంటే ఒక ఇంగ్లాండ్లో కింగ్ ఉండేవాడు. సో అతను ఆ టైంలో అక్కడున్న ప్రజలు తిరుగుబాటు చేయడం జరిగింది. సో తిరుగుబాటు చేసిన సందర్భంలో రాజు వాళ్ళకి కొన్ని హక్కులను కల్పించాడు. సో దాన్ని మ్యాగ్నా కార్టా అని పేరు చెప్పాడు అనమాట. సో మ్యాగ్నా కార్టా అని చెప్పేసి ఒక బిల్ పాస్ చేశాడు. సో అందువల్ల ఆ మాదిరిగా అంటే అదేవిధంగా అలాంటి జస్టిస్ అయినా ఈక్వాలిటీ అయినా కూడా, సో ఇలాంటి ఫండమెంటల్ ఫీచర్స్ అనేవి మన కాన్స్టిట్యూషన్లో కూడా మన fundamental rights కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి కాబట్టి సో దాన్ని మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియా అని కూడా అనడం జరుగుతుంది. And also these fundamental rights are justiciable, అంటే నాన్ జస్టిసబుల్ ఉంటుంది, జస్టిసబుల్ ఉంటుంది. జస్టిసబుల్ అంటే ఏంటంటే ఈ fundamental rights కనుక ఎవరైనా వైలేట్ చేస్తే, స్టేట్ అంటే గవర్నమెంట్ కనుక వైలేట్ చేస్తే నువ్వు కోర్టుకి వెళ్ళొచ్చు. సో కోర్టుకి వెళ్ళి నాకు ఫండమెంటల్ రైట్స్కి భంగం కలిగింది, సో వయలేషన్ జరిగింది అని చెప్పేసి నువ్వు క్వశ్చన్ చేయొచ్చు. సో తద్వారా నువ్వు తగిన న్యాయం కూడా పొందొచ్చు. ఇన్ఫ్యాక్ట్ సో మనం యుఎస్ కాన్స్టిట్యూషన్ నుంచి ఇన్స్పైర్ అయినప్పటికీ కూడా దానికంటే చాలా కాంప్రహెన్సివ్గా ఉంది, అంటే చాలా ఎలాబొరేట్గా ఉందన్నమాట, చాలా ఎలాబొరేట్గా ఉంది. అండ్ ఆల్సో ప్రపంచంలో ఉన్న ఏ రాజ్యాంగంలో కూడా ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ కానీ ఈ విధంగా రైట్స్ అనేటివి ఇంత ఎలాబొరేట్గా కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఇంక్లూడింగ్ యూఎస్ఏలో కూడా. సో అంత క్లియర్గా అంత రెస్పాన్సిబిలిటీగా ఈ రైట్స్ని సిటిజన్స్కి ఉండాలని చెప్పేసి చేయడం జరిగింది. So fundamental rights are guaranteed by constitution to all person without any discrimination. So what discrimination అనే వర్డ్ ఉంది కదా, సో డిస్క్రిమినేషన్ అనే వర్డ్ అనే దాంట్లో నుంచి fundamental rights అనేవి వచ్చినాయని చెప్పేసి కూడా మనకి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ ఒక్కరిని కూడా పక్షపాతం వైఖరి చూపించకుండా ప్రతి ఒక్క వ్యక్తికి రైట్స్ అనే హక్కులు అనేది సమానంగా ఉండాలని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మన హక్కులను రక్షిస్తుంది, మన రాజ్యాంగమే రక్షిస్తుంది వాటిని. సో అదేవిధంగా ఈ fundamental rights అనేటివి ఎట్లా అంటే ఏమి లేకుండా అందరు సమానమే అని చెప్పేసి మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా డిగ్నిటీ ఆఫ్ ఇండివిజువల్ అంటే ఒక డిగ్నిటీ, ఒక పర్సన్కి తన పర్సనల్గా తన పర్సనల్ లైఫ్కి ఒక లిబర్టీ అయినా కూడా ఒక డిగ్నిటీ అయినా కానీ ఉంటుంది. సో దాన్ని రెస్పెక్ట్ చేయాలి మనం. అది గవర్నమెంట్ అయినా ఎవరైనా కూడా ఒక పర్సన్ యొక్క డిగ్నిటీ, అతని డిగ్నిటీ ఇచ్చి మాట్లాడడం, మర్యాద ఇచ్చి మాట్లాడడం అయినా కూడా, సో అతను మర్యాదగా హుందాగా బతికే హక్కు రాజ్యాంగం కల్పిస్తుందని అర్థం. And also larger public interest and the unity of nation. So దేశ ఐక్యతకైనా కూడా అదేవిధంగా ప్రజల ప్రయోజనాలకైనా కూడా ఉద్దేశించి fundamental rights అనేటివి మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కాన్స్టిట్యూషన్ అనేది ఎలాంటి పక్షపాతం లేకుండా మనకు హక్కులను రక్షిస్తుంది. Fundamental rights are meant for the promoting ideal of political democracy. So fundamental rights అనేటివి బేసిక్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపల్సరీ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. బేసిక్గా ఎగ్జామ్ పేపర్ తయారు చేసేవాడు ఈ విధంగా అడగవచ్చు. So fundamental rights are made for promoting the ideal of some కింద మనకు ఆప్షన్స్ ఇవ్వచ్చు. A some economical democracy or social democracy or some democracy నుంచి కింద పొలిటికల్ డెమోక్రసీ ఇవ్వచ్చు. సో ఈ point of view, exam point of వ్యూలో కనుక చదవకపోతే, సో నార్మల్గా ఒక పారాగ్రాఫ్ చదువుకున్నట్టు ఒక లైన్ చదువుకున్నట్టు చదువుకుంటూ పోతే, సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆన్సర్ చేయలేవు. సో బయట ఎక్కడ స్పీచ్ చేయగలుగుతావు కావచ్చు కానీ తెలుసుకున్నా అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అడిగేది కీవర్డ్స్, అసలు వాటి కాన్సెప్ట్ ఏంది, వాటి ఇంపార్టెన్స్ ఏంది అనే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు. అంతేగాని నామకేవాస నువ్వు fundamental rights గురించి 30 పేజీలు చదువుకుని పోయినా కూడా వాటి కోర్ కాన్సెప్ట్ అయినా కూడా, వాటి కీవర్డ్స్ అయినా కూడా, వాటి పర్పస్ అయినా కూడా అవి ఏం తెలియజేస్తున్నాయని చెప్పేసి తెలియకపోతే ఎగ్జామ్లో నువ్వు గుండుస్తున్నాయి, నీకేం రాదంటూ ఏం పెట్టినప్పుడు ఏ మార్క్స్ కూడా రావు కదా. సో ఇక్కడ మనకి fundamental rights are meant for promoting the idea of political democracy. So political democracy ఏంటంటే దాని అర్థం ఏంటంటే అథారిటేరియన్ అనేది డిస్పోటిక్ అనే రూల్ అనేది ఉండదు, అథారిటేరియన్ అనే రాచరికం అనేది ఏమి ఉండకుండా, సో డెమోక్రటిక్గా అందరూ సమానమే, ప్లస్ గవర్నమెంట్ అనేది పీపుల్స్ ద్వారా ఫామ్ కావాలి అని చెప్పేసి, అదేవిధంగా పీపుల్స్కి లిబర్టీ అండ్ ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఏదైనా ఒక స్టేట్ పీపుల్ మీద రాచరిక వైఖరి చేయడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పడమే పొలిటికల్ డెమోక్రసీ యొక్క meaning. They operate as a limitations on the tyranny of the executive and arbitrary laws of the legislation. So ఇక్కడ క్లియర్గా ఇచ్చిండు, they operate as a limitations అంటే వాటికి కొన్ని హద్దులు పెట్టడం. సో ఓకే, స్టేట్కి కొన్ని పవర్స్ ఉంటాయి, బట్ ఆ పవర్స్ అనేటివి ప్రజల యొక్క హక్కులను హరించే విధంగా చేయకూడదు ఆ పవర్స్. సో అక్కడ అండ్ ఆల్సో ఇక్కడ మనం ఇంకోటి మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే లిమిటేషన్స్ అనేవి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ మీద కూడా ఇచ్చిండు. So they operate as a limitations on the tyranny of executive and arbitrary laws of legislation. So state అంటే ఎగ్జిక్యూటివ్ కూడా వస్తుంది అందులో మీనింగ్. ఆర్బిటరీ లాస్ ఆఫ్ లేదా లెజిస్లేషన్ ఏమైనా ఆర్డినెన్స్ పాస్ చేసినా కూడా, ఏమైనా లాస్ ఇచ్చినా కూడా అవన్నీ the meaning comes under the state which is mention in article 12 of this constitution. In short, they aim at establishing a government of laws not of men. అంటే ఎవరో ఒక పర్సన్ ఏదో రాచరిక ధోరణితోటి లేకపోతే లైక్ అథారిటేరియన్ లెక్క బిహేవ్ చేయడం కాకుండా there is a law, due process law, అంటే ఒక చట్ట ప్రకారం, ఒక న్యాయ ప్రకారమైన చట్టాలతోటి నడిచే ఒక స్టేట్ని ఎస్టాబ్లిష్ చేయడమే fundamental rights యొక్క మెయిన్ ఉద్దేశం. Fundamental rights are named as so because they guaranteed and protected by the constitution. So మనం ఇంతకుముందు చెప్పాము already. And also they are fundamental also in the sense they are most essential for the all round development, intellectual, moral, spiritual of the individual. So ఇంతకుముందు చెప్పాను నేను అది ఆల్రెడీ. ఒరిజినల్లీ అంటే బేసిక్గా మన కాన్స్టిట్యూషన్ పాస్ అయినప్పుడు మనకున్న fundamental rights ఏంటంటే 7 అనమాట. ఫస్ట్ వచ్చేసి right to equality, right to freedom, right against exploitation, right to freedom of religion, cultural and educational rights and right to property. 7 concepts ఉన్నాయి మన ఫండమెంటల్ రైట్స్లో. So first right to equality అంటే అందరూ సమానమే అని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పేసి ఏం లేకుండా అందరు సమానమే అని తెలియజేసే ఆర్టికల్స్ ఏంటంటే 14 నుంచి 18 వరకు. So right to freedom, so అందరికీ ఫ్రీడమ్ అంటే నీకు ఫ్రీడమ్ ఉంటుంది. సో నువ్వు ఈ దేశంలో పుట్టినాక నీకంటూ ఫ్రీడమ్ ఉంటుంది, but that should be in reasonable manner, that should not be get అంటే నువ్వు ఒక లిమిట్స్లో రీజనబుల్గా న్యాయపరంగా నీ పరిధిలో నువ్వు ఫ్రీడమ్గా ఉండొచ్చు. సో ఫ్రీడమ్ ఉంది కదా అని చెప్పేసి వేరే వాడిని చంపనీకి నీకు అధికారం లేదు కదా. సో అట్లా విధంగా. So right against exploitation and also right to freedom of religion, so మతం గురించి and cultural and education rights గురించి, and also right to property. So వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. And also the last one is right to constitutional remedies, article 32. So you will get this information next class. So చాలా ఇంపార్టెంట్ అనమాట. రైట్ టు ప్రాపర్టీ అనేది ఫండమెంటల్ రైట్స్లో నుండి ఏ అమెండ్మెంట్ ద్వారా, ఎన్నో అమెండ్మెంట్ ద్వారా ఏ సంవత్సరంలో తీసివేయడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు. కాబట్టి మనం ఇవి ఎంత నేర్చుకున్నామో ఇప్పుడు right to equality 14 to 18, right to freedom 19 to 22, right against exploitation 23 to 24, right to freedom of religion, ఇవి ఏ విధంగా అయితే గుర్తుపెట్టుకున్నామో అదే విధంగా ఇప్పుడు ఈ లాస్ట్ 3 4 లైన్స్ ఉన్నాయి కదా. However the right to property was deleted from the list of fundamental rights by the 44th Amendment Act 1978. So ఇప్పటి వరకు 2 థింగ్స్ ఇందులో మనం బేసిక్గా 2 ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2 థింగ్స్ మనం ఎక్కువ నోట్ చేసుకునే ఏంటంటే fundamental rights అనేటివి ఏ ఐడియాలజీని మనకు తెలియజేస్తుంది అంటే పొలిటికల్ డెమోక్రసీ. అండ్ ఆల్సో ఇక్కడ రైట్ టు ప్రాపర్టీని ఏ ఎన్నో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా రిమూవ్ చేయడం జరిగిందంటే 44th. So ఈ రెండు ఒకసారి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఏ ఎగ్జామ్ అయినా పర్లేదు సార్ చూడండి, కంపల్సరీ ఈ రెండు బేస్ చేసుకుని, ఈ రెండు కీ పాయింట్స్ బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఆల్రెడీ వచ్చే ఉంటాయి. And also one more thing, legal రైట్గా చేయడం జరిగింది అంటే 44th అమెండ్మెంట్లో article right to property article 31 remove చేసి సో అదే రైట్ని ఒక లీగల్ రైట్గా చేయడం జరిగింది. సో అప్పుడు 91 6 6 fundamental rights ఉంటాయి. సో నెక్స్ట్ క్లాస్లో ఒక్కొక్క ఆర్టికల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.